చాలా కులదేవమైనటువంటి గౌడ సోదరులు ఇంకా మా మిత్రులు ప్రెస్ మీట్లో మాట్లాడేవాల్సిన పరిస్థితి వచ్చింది వాస్తవంగా ప్రెస్ మీట్లో మాట్లాడద్దు రెండు వందల అరవై నాలుగు సర్వే నంబర్ రెండు వందల అరవై ఐదు సర్వే నంబర్ ఎల్లమ్మ టెంపుల్ జాగా అటు ముగ్గురు అన్నదమ్ముల జాగా ఈ రెండు సరిహద్దుల విషయంలో కోర్టుల కేసు వేసి ఉన్నది కోర్టుల వివాదం ఉన్నదని కూడా ఆ కోర్టుల పెండింగ్ ఉంది కోర్టులో పెండింగ్ ఉన్న విషయాల మీద మనం స్టేట్మెంట్ ఇవ్వద్దు వాయిస్ రికార్డ్ ఇవ్వద్దు కానీ మరి కోర్టులు వేసిన వ్యక్తే అప్సర్ సాబ్ వాళ్ళ కొడుకు రఫీ సాబ్ హైదరాబాదులో పేపర్ స్టేట్మెంట్ ఇచ్చు వాయిస్ రికార్డు మాట్లాడి ఈ ఏరియాలో బాగా అన్నీ వాట్సాప్లలో పెట్టి ట్రోల్ చేస్తూ ఉన్నారు కాబట్టి తప్పనిసరి పరిస్థితులలో ఈ వివరాలు మీ దృష్టికి వాళ్ళ దృష్టి కూడా రఫీసా దృష్టికి కూడా తీసుకురావాలి వాళ్ళ స్నేహితుల దృష్టికి కూడా తీసుకురావాలి వారిని సమర్థించి ఒప్పుకునే వాళ్ళకు కూడా తెలవాలనే ఉద్దేశంతోనే మాట్లాడే ప్రయత్నం చేస్తాను ఈ వాస్తవంలో రెండు వందల అరవై ఐదు సర్వే నంబర్ ఎల్లమ్మ టెంపుల్ జాగ్రత్త నాలుగు ఎకరాలు నాలుగు ఉంటారు ఈ ఎల్లమ్మ టెంపుల్ రెండు వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో చరిత్ర ప్రకారం దీని నిర్మాణం జరిగింది ఏడు వందల యాభై ఆరు సంవత్సరాలు అవుతాను టెంపుల్కు నాలుగు రాల నాలుగు గుంటల గురుగుంట సర్వే నెంబర్ రెండు వందల అరవై ఐదు ఈ రెండు వందల అరవై ఐదు సర్వే నెంబర్ సర్వే నెంబర్లో నాలుగు రాళ్ళ నాలుగు గుంటల జాగరు గొప్పరాజు లక్ష్మీకాంతరావు ఇస్లామాబాద్కు పద్నాలుగు సంవత్సరాల సర్పంచ్ ఐదు సంవత్సరాల సమితి ప్రెసిడెంట్ మూడు సార్లు ఎమ్మెల్యేలు వారు ఈ జాగన్ కొన్నారు అప్పుడు అఫ్జల్ సాబ్ ఈ అఫ్సర్ దగ్గర గ్రామ పంచాయతీ ద్వారా అవి ఇలా గ్రామ పంచాయతీ తీర్మానాలు కూడా ఉన్నాయి ఇస్లాబాద్లో చాలామందికి మా తండ్రి అంత వయసు వాళ్ళకి చాలామంది తేలి అయినా దీని పక్కన రెండు వందల అరవై నాలుగు సర్వే నెంబర్ ఉంది దాంట్లో నాలు ఎకరాల ఎనిమిది గుంటలకు జాగుంటుంది ఈ నాలుగు ఎకరాల ఎనిమిది గుంటల జాగల ముఖ్యంగా నాలుగెకరాల ఎనిమిది గుంటల జాగల నవాబ్ సాబ్ సర్దార్ సాబ్ అఫ్సర్ సాబ్ ఒక్కొక్కలకు ఒక్కెకరా పదహారు గుంటల ఉంటుంది మూడు ఎకరాలకు మూడైతే మూడు ఆ పదహారు నలభై ఎనిమిది అంటే నాలుగు ఎకరాల ఎనిమిది గుంటల జాగ్రత్త అట్లా కూడా నెడతాను మరి ఇప్పుడు అఫ్సర్ షాపు ఆర్మీ గార్డెన్ ఉంది అప్పుడు ఆయన ముందు కట్టుకున్న ఏదైతే వ్యవసాయానికి సంబంధించిన ఫామ్ హౌస్ ఉంది తర్వాత ఖాళీ స్థలం ఉంది ఆయన పక్కబడి అమ్ముకున్నటువంటి వీరాన్న నాయకు వాళ్ళకు సంబంధించిన ఖాళీ ఉన్నాయి అవన్నీ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి వాళ్ళు అక్కడ ఇళ్ళ నిర్మాణాలు కూడా ఉన్నాయి ముఖ్యంగా రిజిస్ట్రేషన్ పానీ ప్రకారంగా వచ్చి అక్కడ నంబర్ వేసి ఇక్కడ దీన్ని పొండి రిజిస్ట్రేషన్ చేసుకొని నాకు ముప్పై ఆరు గుంటల ఉంటుంది ఎల్లమ్మ టెంపుల్ జాగర నాకు ముప్పై మూడు గుండల జాగస్తుంది అనేటువంటి కోట్ల కేసేసారు ఎప్పుడైనా కొడుకు పేరు మీద మూవీ రిజిస్ట్రేషన్ అయితే కొడుకు పేరు మీద జా మీరు కేసేయాలి కొడుకు పేరు మీద మూవీ చీపీ తీసుకొని మూకు కేసేసి దాని ఎవరో తప్పుతో పట్టిద్దామని ప్రయత్నం చేస్తాను దీనికి హైదరాబాద్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియాను ప్రింట్ మీడియాను మీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ను మంత్రిగారి దగ్గరికి పోయి వ్యవసాయ శాఖ మంత్రి దగ్గర పోయి మీరు కమిషనర్ దగ్గర పోయి మీరు అన్యాయం జరిగిందని మాట్లాడుతున్నాను అన్యాయం జరిగిందని మాట్లాడితే ఏమైనా జరిగింది వీళ్ళు ఖర్చు చూడదు నేను అనవసరంగా మా నా ఎమ్మెల్యే పొన్నం రాష్ట్ర మంత్రి బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఒడు రవాణా శాఖ మంత్రి ప్రవకరణ మీద నిందలేస్తాను దీనికి ప్రాధాన్యత ఏం సంబంధం ఉన్నది వాస్తవంగా చెప్పాలంటే తన ఏరియాలో ఉన్న దేవాలయాలకు సంబంధించిన నిర్మాణాలు అంటే చేసుకోర ఒక్క అట్లే ఉంటే ఇలా కొత్తగొండలో కూడా చాలా నిర్మాణాలు జరుగుతాయి జరుగుతున్నాయి మీరు గుద్ద మీద కూడా రోడ్ ఎత్తారు ఇది ఏదైనా గౌడ క్యాస్ట్ తీసుకున్నారంటే అక్కడే ఉన్న కాస్ట్ కూడా అది అలా సిద్ధేశ్వర దేవాలయంలో కూడా చాలా డెవలప్ నడుతుంది అలా పొట్టపల్లి కూడా చాలా డెవలప్ నడుతుంది ఇలా పట్టగాలిసి మీదేసినట్టు అనవసరంగా ఆరోపణలు చేసాడు ఇది ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకోవాలన్నాడు తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం జరుగుతుంది కదా జరుగుతుంది ఏమైనా భూమి తాక్కున్నదా ఇలా మీరు రండి మీరు మళ్ళీ సర్వే చేపి అది రాష్ట్రంలో జిల్లాలో ఉన్నటువంటి ఉన్న అధికారులను తప్పుతో పడ్డించడు మళ్ళీ మీరే స్టేట్మెంట్లు ఇచ్చుడు మీకుండే భూమి మళ్ళీ మీ కుండు ఉంచుకున్నాడు తర్వాత మళ్ళా రిజిస్ట్రేషన్ చేసినటువంటి మీ భూముల మీదనే మీరు ఉంచుకొని ఇలా ఎలా దేవాలయానికి ముందుకొచ్చే జాగాలకు మాకు ముప్పై మూడు ఫీట్లు వస్తుంది యాభై ఫీట్లు వస్తుంది ఇంకా ముప్పై ఐదు గుంటల భూమి మాకేముంటుందంటే ముప్పై ఐదు గుంటల భూమి ఎల్లమ్మ టెంపుల్ నాలుగు ఎకరాలు నాలుగు గుంటలు జాగా నీకుంటే మీరే కాదు ఎవరైనా తీసుకోండి ఇలాగలు రోడ్లు వెళ్ళి ఆ రోడ్ల కోంగా రోడ్లు అప్పుడు ఎంత ఉండే టెంపుల్ జాగా ఎంత ఉండే అవన్నీ క్లియర్గా చూసుకోవచ్చు కదా ఊవి ఏమన్నా యాపటి చెట్ట మరీ చెట్ట కొట్టి దాన్ని ఏమన్నా చిన్న ముక్కలు చేసి లేదా తెలవకుండా తాసేయడానికి భూమి కదా ఏడు వందల యాభై ఆరు సంవత్సరాల క్రితం భారతదేశంలో సర్వే నంబర్ల సిస్టమ్ లేదు అప్పుడు రాణి రుద్రమాదేవి ఎల్లమ్మ టెంపుల్ కట్టింది సిద్ధేశ్వర టెంపుల్ కట్టింది తర్వాత ఎల్లమ్మ చెరువు కట్టింది చరిత్ర ఆధారాలు ఉన్నాయి కదా కాకతీయాల శాసనాలలో క్లియర్ రాసింది కదా హిస్టరీ మరి ఆ తర్వాత మూడు వందల సంవత్సరాల క్రితమే భారతదేశంలో షేర్షా కాలంలో సర్వే నెంబర్ల సిస్టమ్ వచ్చింది కదా అంతకుముందు మూడు నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ దేశంలో మరి సర్వే నంబర్ లేని సమయంలో ఇక్కడ గుడి ఉంది కదా తర్వాత బాబా కూడా ఇక్కడికి వచ్చిందనే చరిత్ర చెప్తాను కదా ఏదైతే వాళ్ళు ఒకప్పుడు ఈ సర్దార్ సాబ్ ఈ అఫ్సర్ సాబ్ వాళ్ళ ఫాదర్ ఉన్నాడు అఫ్జల్ సాబ్ వారి ఆధీనంలో ఉన్నటువంటి మూడు వందల అరవై ఎకరాలు ఎంతో ఉన్నది వాళ్ళు చేయని దానం చేసినట్టుగా వాళ్ళ మర్మలు చెప్తారు రెండు వేల ఐదో సంవత్సరంలో ఉస్లామాబాద్కి సుదర్శన్ రెడ్డి అని ఒక ఈవో వచ్చింది అప్పటికి ఈ రెండు వందల అరవై ఐదు ఎల్లమ్మ టెంపుల్ జాగ ఉన్నది అని ఇలా వాళ్ళ పేర్లు ఉన్నాయి వాళ్ళ పేర్లు ఉంటే వాళ్ళ పేర్ల ప్రకారం దానపత్రం రాసి అప్పుడు శ్రీనివాసరెడ్డి అని ఒక ఎంఆర్ఓ ఉంటే వాళ్ళతో దానపత్రం రాసి స్టోన్ పెట్టారు దాంతో వాళ్ళు చరిత్ర ఆదరాలు తెలుసుకోకుండా దానం చేసినామనుకుంటారు ఈ జాగా కూడా ఇంకెవరు జాగాలు చేశారా మూడు వందల అరవై ఐదు ఎకరాలు మీకు ఉన్నది ఆలోచించారు ఇది కృష్ణాదరావు సాబ్బు కొన్నాడు అఫ్జల్ సాబ్ కూడా